హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. టుడే టాపిక్ వచ్చేసి ట్రెండింగ్ అండి. పెద్ద సెలబ్రిటీ అయిపోయారు road side food, street side food అమ్ముకుంటూ. మరి ఎవరో కాదు, మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది, కుమారి ఆంటీ అండి. కుమారి ఆంటీ పాపం తనని ఎంత ట్రోల్ చేశారండి. ఒక్కసారి ఇలా ఆకాశానికి ఎత్తేసి నేలకు భూమి పైన పడిపోయేటట్టు చేసేసారనమాట మొత్తం అందరు కలిసేసి. ఇదంతా సోషల్ మీడియా పుణ్యం అని చెప్పొచ్చు. ఆంటీకి సోషల్ మీడియా పైన ఉన్న కొంచెం క్రేజ్ అని కూడా చెప్పొచ్చు. అందరికి ఇంటర్వ్యూస్ చేయడము, సెలబ్రిటీస్ వచ్చి అంటే అక్కడ ఓకే పబ్లిసిటీ అందరికీ కావాలి, ఎవరికి కావద్దని ఎవరు అనుకుంటారు, మంచి లాభాలు వస్తాయని అనుకుంటారు. కానీ ఎన్ని వీడియోస్, ఎన్ని ట్రోల్స్ ఆంటీ పైన, అసలు ఎన్ని యూట్యూబ్లో మొత్తం కుమారి ఆంటీ అని కొడితే ఎన్ని వీడియోస్ వస్తున్నాయి. కొందరు పెడతారు ఆంటీకి విల్లా ఉందని, మళ్ళీ అదేంటి పెద్ద కారు ఉందని చెప్పేసి, జూబ్లీ హిల్స్లో మంచి సైట్ ఉందని, ఆంటీ రోజుకి 60,000 సంపాదిస్తుందని, 80,000 అని ఒకళ్ళు అంటారు, 60,000 అని ఒకళ్ళు అంటారు, లక్షలలో సంపాదిస్తున్నారు. అంతలా సంపాదించే ఆంటీ రోడ్ సైడ్ ఫుడ్ ఎందుకు పెట్టుకుంటుంది? సరే పెట్టిందే అనుకోండి, ఆంటీ ఏమి నిజాయితీగానే సంపాదిస్తుంది కదా, ఫుడ్ పెట్టే కదా, ఫుడ్ ఏం ఫ్రీగా పెట్టట్లేదు అనుకోండి, డబ్బులకే కానీ రీజనబుల్ రేట్స్కే కదా మంచి ఫుడ్ అందిస్తుంది అందరికీ. ఇన్ని రోజులు లేని ట్రాఫిక్ జామ్ ఇప్పుడే వచ్చింది ఆంటీ వల్ల ట్రాఫిక్ జామ్ అందరికీ. సో ఒక్కసారి ఆలోచించండి, ఒక పని చేసే ముందు మనం చేస్తుంది మంచా చెడా. ఆంటీ పొట్ట పైన కొట్టినట్టు అయిపోయింది ఇప్పుడు అందరు కలిసి. సో దీనిపైన మీ స్పందన ఏంటి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you friends, thanks for watching. Bye bye.